Hello, hi, నమస్తే, welcome back to my channel. ముందుగా అందరికీ tholi ekadasi శుభాకాంక్షలు అండి. ఈరోజు tholi ekadasi కాబట్టి ఈరోజు నుంచి తెలుగు పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి కదా. సో అందరూ రెడీగా ఉంటారనమాట. పండుగలు కానీ మ్యారేజెస్ కానీ అందరూ రెడీగా ఉంటారు కాబట్టి ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ అవుతాయి. సో నేను ఈరోజు tholi ekadasi కాబట్టి వ్లాగ్ అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. సో నేనైతే బయట ముందు ముగ్గు పెట్టేసుకున్నానండి, తుడిచేసుకొని, అలాగే గడప కూడా తుడిచేసుకున్నాను. ఆ తర్వాత డీటాక్స్ వాటర్ అనేది కంపల్సరీ కదా, డీటాక్స్ వాటర్ తీసేసుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మా పాప లేచింది లోపు ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతున్నాను. రాగి ప్యూరీ పెడుతున్నానండి మా పాపకి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే సింపుల్ లైట్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం ఈరోజు అన్నారు మా హస్బెండ్. అందుకే నేను బ్రెడ్ వెజిటబుల్ టోస్ట్ అనేది చేస్తున్నాను. అది క్లియర్గా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. తర్వాత ఇవన్నీ హడావిడి అంతా అయిపోయిన తర్వాత పూజ చేసేసుకున్నాను. ఈరోజు tholi ekadasi రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకే నేను ఈరోజు పూజ చేసుకున్నాను కొంచెం ఎర్లీగా లేచి. జనరల్గా tholi ekadasi రోజున పేలాల పిండితోటి ప్రసాదం నైవేద్యం చేసుకొని దేవుడికి నైవేద్యం పెడతారండి. సో ఈరోజు అయితే వెదర్ చాలా కూల్గా ఉంది, వర్షం వస్తుందా పడుతుంది అన్నట్టే అనిపిస్తుంది. చాలా బాగుంది వెదర్ అయితే. ఆ తర్వాత మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకనంటే మార్నింగే temple కి వెళ్దాం అనుకున్నాము యాక్చువల్గా, because మా హస్బెండ్కి కొంచెం మీటింగ్స్ ఉన్నాయని చెప్పి ఈవినింగ్ వెళ్దాం అన్నారు. సో ఓకే అని చెప్పేసి ఎలాగో ఫాస్ట్గా వర్క్స్ కంప్లీట్ చేసేసుకుంటే బెస్ట్ కదా అన్నట్టు చేసేసుకున్నాను. అండ్ నైట్ నేను ఆల్రెడీ సోక్ చేసుకున్నానండి ఆల్ డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, బాదం, అంజీర్, అలాగే పల్లీలు అండ్ పుట్నాలు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా నైట్ సోక్ చేసేసుకొని మార్నింగ్ స్మూతీ లాగా చేసేసుకున్నాను. అందులో రాగి ప్యూరీ కొద్దిగా అండ్ పాలు, ఒక బనానా వేసుకున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ మిల్క్ షేక్ని అనేది తీసుకోవచ్చు. రీసెంట్ టైమ్స్లో నేను హెయిర్ కేర్ చాలా బాగా తీసుకుంటున్నాను. సో అందుకని బాగా హెయిర్ గ్రోత్ అనిపించింది అండ్ థిక్గా కూడా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుంది? నా హెయిర్ కొంచెం బెటర్మెంట్ అనిపిస్తుందా? నాకు ఒకసారి కామెంట్ చేయండి. అంతే కదండి, అమ్మాయిలకి హెయిర్ పెరిగితే, హెయిర్ గ్రోత్ అయితే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ ఈ లాంగ్ కుర్తీ వచ్చేసి నేను బయట రీటైల్ షాప్స్లో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, లాంగ్ ఫ్రాక్గా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి సైజ్ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి, ఎలా ఎలాంటి వాళ్ళైనా కానీ వేసుకొని సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
సో దాని తర్వాత స్ప్రౌట్స్ అనేది నానబెట్టుకుంటున్నాను. ఎవ్రీడే ఏదో ఒక హెల్దీ ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను కంపల్సరీగా. Because morning ఎప్పుడైనా కూడా healthy breakfast or healthy snack తోటి స్టార్ట్ చేయాలి అంటారు కదా. సో నెక్స్ట్ డేకి రేపటికి అయితే నేను స్ప్రౌట్స్ అయితే నానబెట్టుకుంటున్నాను. అందులో మెయిన్ వచ్చేసి శనగలు అండ్ పెసర్లు. ఇవి వచ్చేసి కొద్ది ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత నేను మా పాపకు ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మా పాపకైతే నేను అన్నీ సపరేట్గానే ఫుడ్ కుక్ చేస్తూ ఉంటాను. అందులో పెసర్లు అండ్ ఎర్రకందిపప్పు అలాగే రైస్ ఈ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నానండి ఈరోజు. ఎందుకంటే ఆల్రెడీ మా పాపకి లేట్ అవుతుంది, ఆకలేస్తుందని చెప్పి ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. వాటర్ కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ యాడ్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం మెత్తటి ప్యూరీ లాగా పె పెడతాం కాబట్టి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ కాబట్టి మా పాప. అందులో పసుపు, సాల్ట్, అలాగే కొంచెం సాంబార్ కారం వేస్తున్నాను. సా కారం అయితే నేను అలవాటు చేసేసానండి. నేను సాల్ట్ అయితే బయట నార్మల్ సాల్ట్ అయితే యూజ్ చేయట్లేదు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పుని గ్రైండ్ చేసి అదే వాడుతున్నానండి. చూసారు కదా, ఈ సాంబార్ కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో అన్ని మసాలా దినుసులు అన్నీ ఉంటాయి కాబట్టి పప్పు కానీ కర్రీ కానీ మంచి టేస్ట్ని ఇస్తుంది. ఏ కర్రీ చేసినా ఏ చేసినా కానీ కరివేపాకు అస్సలు మిస్ అవ్వను మా పాపకి. అలాగే జీలకర్ర, దాంతోపాటు బీరకాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఈ ఏ ఫుడ్ చేసినా కానీ అందులో ప్రోటీన్తో పాటు ఫైబర్ ఉండేటట్టు చూసుకుంటాను అనమాట. సో ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తాయి. వచ్చిన తర్వాత ఇలాగ మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకుంటున్నాను. మనకి వాటర్ ఉన్నట్టే అనిపిస్తుంది, కాసేపు అయిన తర్వాత వాటర్ అనేది పీల్ చేసుకుంటుందండి. తర్వాత పోపు వేసుకుంటున్నాను. మా పాపకు కూడా నేను పోపు వేస్తాను కర్రీస్కి. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదండి, గానుగ నూనె నుంచి తెచ్చుకున్న పల్లి ఆయిల్ తోటి అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర జనరల్గా మనం చేసుకునే రెసిపీస్ లాగానే చేస్తున్నాను, బట్ కొంచెం మెజర్మెంట్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మా పాపకు ఫస్ట్ నుంచి కూడా సిల్వర్ బౌల్లోనే పెడతాను. సిల్వర్ బౌల్లో పెట్టడం వల్ల పెట్టడం వల్ల అందులో ఉన్న గుడ్ క్వాలిటీస్, అందులో ఉన్న మంచి థింగ్స్ అనేది ఆ ఫుడ్లోకి వస్తాయండి. సో నెయ్యి మాత్రం కంపల్సరీ స్కిప్ చేయకుండా నెయ్యి అనేది వేస్తాను. నెయ్యి వేస్తేనే పిల్లలు అనేది బలంగా ఉంటారు.
సో సో మా పాపనైతే పడుకోబెట్టేసాను, ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేసాను అనమాట. మా పాపకి ఏ ఫుడ్ ప్రిపేర్ చేశానో కూడా పెట్టాను కదా. సో హెల్తీగా ఏ ఫుడ్ పెట్టినా కానీ అందులో అన్ని న్యూట్రిషన్స్, ఫైబర్ ఉండేలాగా నేను చూసుకుంటాను అనమాట. సపరేట్ ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే నేను maternity wear frocks, long kurtis కానీ షార్ట్ కుర్తీస్ కానీ వీడియో అనేది షూట్ చేసుకున్నాను. అది కమింగ్ టూ డేస్లో పోస్ట్ చేస్తాను. కానీ చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయండి. So don't miss to watch the video. Meesho నుంచి తీసుకున్నాను, బయట షాప్స్లో నుంచి తీసుకున్నాను. క్వాలిటీస్ చూసి తీసుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అయితే మా హస్బెండ్ తోటి నేను temple కి వెళ్దామని చెప్పాను. సో ఎర్లీగా వస్తే వెళ్తాము temple కి, లేదంటే పోస్ట్పోన్ అయిపోతుంది. సో ఇప్పుడైతే కొన్ని వీడియోస్ ఎడిట్ చేసుకుంటాను. మా పాప పడుకుంది, పడుకున్నప్పుడే నేను అన్ని వర్క్స్ అనేది ఫినిష్ చేసుకోవాలి. సో
సో ఇలాగ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అస్సలు ఖాళీ లేకుండా ఏదో వర్క్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. సో కొంచెం టైర్డ్నెస్ అనిపిస్తుంది, బట్ it's okay అండి. అండ్ నేను మార్నింగ్ చెప్పాను కదండి నానబెట్టుకున్నాను అనేసి. నానబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ తర్వాత ఒక క్లాత్తో క్లాత్లో ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకొని మూట కట్టేసుకొని, ఇప్పుడు ఎలాగో వాతావరణం అంతా చల్లగానే ఉంటుంది కదా, సో చల్లదనం లేకుండా వెచ్చటి ప్రదేశంలో మనం పెట్టుకుంటే స్ప్రౌట్స్ అనేవి తొందరగా వస్తాయి. సో ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అనేది వేస్ట్ చేయనండి, చెట్లకి మొక్కలకి వేస్తాను. సో that అవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకొని temple కి అయితే స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్ వచ్చేసారు, ఇంకా temple కి స్టార్ట్ అయిపోతున్నాము. నేను ఈ శారీ అయితే తీసుకున్నానండి. యాక్చువల్గా ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. సో డెలివరీ అయిన తర్వాత కూడా మనకు అప్పటి బ్లౌజెస్ సరిపోతే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదా అమ్మాయికి. చాలా హ్యాపీ అనిపించింది శారీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ కట్టుకున్నాను. సో మా పాపను కూడా రెడీ చేసేస్తున్నాను. హెయిర్ చూసారా, కొంచెం థిక్గా పెరుగుతుంది అనమాట మా పాప కూడా. సో కేర్ తీసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే ఇప్పుడు బేబీ బేబీ నుంచే హెయిర్ అనేది గ్రోతింగ్ ఎక్కువగా ఉంటే తర్వాత ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి. ఈ లంగా జాకెట్ అయితే మా మమ్మీ స్టిచ్ చేశారు, చాలా బాగా స్టిచ్ చేస్తారు మా మమ్మీ. ఈ బ్లౌజ్ కూడా తనే స్టిచ్ చేశారు అనమాట డిజైన్ తోటి. నాకు ఎప్పుడు ఒకటి అనిపిస్తుందండి, మనం స్ట్రాంగ్గా ఏదన్నా అనుకుంటే అది డెఫినెట్గా సక్సెస్ అయ్యేంత వరకు కష్టపడాలి. కష్టపడితేనే మనకి అందులో రిజల్ట్ అనేది కనిపిస్తుంది కదా. సో ఫస్ట్ రిజల్ట్ అనేది ఎందులోనూ కనిపించదు. అందుకే అండి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాను. సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పి, దానికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఆఫ్టర్ లాంగ్ టైం temple కి రావడం జరిగింది. మా పాపకు కొంచెం కొత్త కొత్తగా అనిపించింది అనమాట. temple లో చూసేసరికి చాలా బాగా అటు ఇటు తిరిగి ఆడుకుంది.
ఇదండి ఈరోజు tholi ekadasi full day vlog. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.